అదంతా రోడ్ల గురించేనండి.
మాకు ఇరవై సంవత్సరాల నుంచి రోడ్లు లేదండి. మేము రోడ్ల గురించి పోరాడుతున్నామండి. మాకు ఎవరో పట్టించుకుంటారు.
నలుగురు మనుషులు ఈ మయ్యనే చనిపోయారండి. అంబులెన్స్ ఫోన్ చేస్తే మీ రోడ్డు బాగోలేదు, మేము రామంటున్నారండి.
తిమ్మలకుంట నుంచి అండి గౌరవారం వరకు అండి. మాది కొయ్యలగూడెం మండలం అండి.
A P deputy C M Pawan Kalyan Eluru జిల్లాలో పర్యటించారు. ఈ సందర్భంగా రోడ్డు మార్గాన వెళుతున్న పవన్ కాన్వాయ్ను ఏడు ఓడలపాలెం గ్రామస్తులు ఆపి తమ సమస్యలు విన్నవించారు.
గౌరవరం నుంచి కుంట్లగూడెం వెళ్ళే రోడ్డు అండి, దాదాపు తొమ్మిది కిలోమీటర్లు అండి. వచ్చినందుకు ఆయన కూడా బాగా మాట్లాడారండి, మాట్లాడి స్పందించారండి.
మీరు ఒకసారి కారు ఆపండి అంటే ఆపారండి. ఆయన దగ్గరికి నన్ను తీసుకెళ్లారు, నేను వెళ్ళాను. మా బాధ అంతా రోడ్ల గురించేనండి. ఇరవై సంవత్సరాలు బట్టి కూడా మాకు దారి లేదండి. ఆయన కూడా మాది మా బాధ అర్థం చేసుకునండి. ఆయన నీ బాధ నాకు అర్థమైంది, నేను చేసి పెడతానమ్మా, నువ్వు వెళ్ళమ్మా, మీకు మళ్ళీ మీకు రోడ్డు చేపించి చూపిస్తానని చెప్పాడండి. చాలా నమ్మకం కలిగిందండి. ఆయన చాలా బాగా చేసి పెడతానన్నారండి. ఫోన్ నెంబర్లు కూడా తీసుకున్నారండి. చేస్తారన్న నమ్మకం కూడా మాకు ఉందండి.
మన ఐఎస్ఐ జగన్నాథపురంలో పశ్చిమ మన ఏలూరు వెస్ట్ గోదావరిలో వెళ్తే ఒక ఆడపడుచు బిడ్డను తీసుకొని గొడవ పడతా నా దగ్గరకు వచ్చి, అసలు పోలీసుని అందరినీ నెట్టి నా దగ్గరకు వచ్చి బిడ్డని చంకనెత్తుకొని అడుగుతుంది, రోడ్డు అడుగుతుంది, infrastructure అడుగుతుంది అమ్మాయి. కనీసం రోడ్డు వేయండి మాకని, నాకు ఇచ్చి ఒక రెండు వేలు పెన్షన్ ఇమ్మని అడగట్లేదు ఆవిడ, నా బిడ్డకి ఉచిత చదువు ఇమ్మని అడగట్లే. కానీ ఏమడుగుతుందంటే ఒక రోడ్డు వేయండి అన్న. అంటే రోడ్డు అనేది ఎంత కీలకమైందంటే ఈ పల్లి పండుగ నేను అంత కమిటెడ్గా నేను చేస్తున్నాను.